Hello hi friends, welcome to my channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినందుకు thank you friends. ఇదైతే జనవరి 4 మా బాబు బర్త్డే అండి. ఆ రోజు మార్నింగ్ సండే, ఆ రోజు సండే వచ్చిందని స్కూల్ ఉండదు కాబట్టి పిల్లలిద్దరిని ట్యూషన్కి పంపించాను. ట్యూషన్లో అయితే పిల్లలకి చాక్లెట్లు పంచిచ్చానండి. ఈవినింగ్ టైంలో బాబుకి కేక్ అవి కట్ చేపిద్దామని ఆ కేక్ అవి తీసుకొచ్చాను. మా ట్యూషన్ నుంచి రాగానే వాళ్ళిద్దరికి డ్రెస్సును కేకు బర్త్డే డెకరేషన్ కోసం సింపుల్గా చేద్దామంటే డెకరేషన్ కావాలన్నాడు. అందుకని చెప్పి హ్యాపీ బర్త్డే స్పెల్లింగు బెలూన్స్ అవి తీసుకొచ్చాను. అమ్మ డాడీ లేడుగా, అమ్మ సింపుల్గా చేద్దామంటే లేదు నాకు కావాల్సిందే అన్నాడని చెప్పి హ్యాపీ బర్త్డే స్పెల్లింగ్ అవి కూడా తీసుకున్నాను. ఇదైతే బర్త్డే డ్రెస్ అండి, నాన్న అమ్మ తీసుకొచ్చారు. నేను బర్త్డేకి వేరేగా డ్రెస్ తీసుకున్నాను, కాకపోతే నాకు ఇదే కావాలని చెప్పి ఇదే వేసుకున్నాడు. డ్రెస్ వేసుకున్న తర్వాత వాళ్ళిద్దరిని ఫొటోస్ తీసేసాను. ఫొటోస్ తీసి మార్నింగ్ కేక్ తీసుకొచ్చాను.
ఏ అన్నయ్య రావాలి?
కేక్ కోసం పిల్లలు ఎవరు లేరు మా లైన్లో అయితే, ఒక పాప ఉంది. ఆ పాప వేరే చోటుకి వెళ్ళింది, ఎవరు లేరు.
అయ్యో ఇది పడిపోయింది.
అందుకని చెప్పి అత్తయ్య మామయ్యని రమ్మంటే వాళ్ళకి రావటం పర్లేదు, ఇక అందుకని చెప్పి అమ్మ నాన్న
ఏదో సార్ రసవంతు.
ఇటు చూడండి,
వచ్చారు. ఈలోపు ఆ కేక్ అయి పెట్టేసేసాను.
దొంగలు చూసిన చోట ఇటు చూడరా.
చాక్లెట్లు, బిస్కెట్స్, కేకును అమ్మ అక్షింతలు కలిపిందండి.
నువ్వు పెట్టమ్మా, పెట్టు.
అక్షింతలు వాళ్ళిద్దరు కేక్ కట్ చేసే ముందర అమ్మ చాక్లెట్ తింటామని చెప్పి చాక్లెట్ తీసుకుని చెరో సగం తీసేసుకుని తినేసి ఇద్దరు హాఫ్ హాఫ్ పెట్టుకొని నోట్లో పెట్టుకున్నారండి.
అటు చూడు.
చాక్లెట్లు బాగున్నాయి అంట, అయ్యే తింటున్నారు. వాళ్ళ నాన్న ఇక్కడ ఉండడుగా, డాడీకి ఫొటోస్ పెడతాను అని చెప్తే వీడియోస్కి ఫొటోస్కి ఫోజులు ఇస్తున్నారు ఇద్దరు. అవి అయిపోయిన తర్వాత హ్యాపీ బర్త్డేకి అది ఫ్లవర్ క్యాండిల్ పెట్టేసి హ్యాపీ బర్త్డేది కేక్ కట్ చేపిస్తున్నానండి.
దగ్గరకు రండి. నీకు అంతేనా? Birthday Yashu, happy birthday to you Yashu,
ఎవరు బర్త్డే అయినా ఇద్దరికి కొత్త బట్టలు కావాల్సిందే, ఇద్దరు కేక్ కట్ చేయాల్సిందే. నాది
అమ్మాయి
happy
నీది అని చెప్పి ఇద్దరికి
చూడరా.
birthday, happy birthday to you.
ఏముండదు. కాకపోతే కొంచెం గోల చేస్తారు, అయినా కానీ ఇద్దరు కట్ చేశారండి.
చలి పెట్టు, చలి పెట్టు
పీస్ ఫస్ట్ అయితే నేను పెడతాను అని అంది. కాదు నా
అది తినమే.
ముందర
అన్నయ్య బర్త్డేగా అన్నయ్య నీకు పెడతాడు అని అంటే సరే అని చెప్పి
అది పెట్టిద్దంట. కింద పోయి
ఆశ తప్పితే ఏం లేదు.
వాడికైతే పెట్టించుకుంది ఫ్రెండ్స్.
అన్నయ్య కూడా పెట్టు కొంచెం.
తను కట్ చేసి నేను మళ్ళీ అన్నయ్యకి
అన్నయ్యకి పెట్టు, అదే పెట్టు.
కట్టేసి పెట్టు.
పెడతాను అని చెప్పానంది. అలా అన్నేమో ఊరుకోవట్లేదు, నేనే కట్ చేస్తాను అని అన్నాడు. ఆహా నేనే కట్ చేస్తానని చెప్పి కట్ చేసి వాడికైతే నోట్లో పెడదామని కట్ చేసింది, నోట్లో పెడుతుంది.
వీడా
పెట్టింది కాక మళ్ళీ మొహానికి క్రీమ్ అది పోస్తుంది.
అయ్యా మూసిపోయాక బట్టలకైతే.
మామూలు గోల చేయదు. ఇక అత్తయ్య మామయ్య రాలేదు కాబట్టి అమ్మ నాన్న వచ్చారు. అమ్మ నాన్న అయితే అక్షింతలు వేస్తున్నారు. ఇక వాళ్ళు వేసిన తర్వాత నాకు ఇక కేక్ తినిపించేసాడండి.
అది చూడు.
నేను అక్షింతలు వేసాను, వీడియో రాలేదు.
అదే పెట్టి మామ చేత కూడా పెట్టించుకోరా.
వాళ్ళిద్దరికి అక్షింతలు, ఆడికి ఆ పాపకి బాబుకి అక్షింతలు వేసిన తర్వాత కేక్ అది పెట్టేసాను.
అటు చూడు, మామ చేత పెట్టు.
ఇదైతే మాత్రం మా హస్బెండ్ ఉన్నప్పుడు మేము క్వార్టర్స్లో చేసిన బర్త్డే అండి. తను ఉన్నది వేరు, నేను సింగిల్గా చేసింది వేరు. తను ఉంటే చాలా హ్యాపీగా ఉండేది వాళ్ళకు కూడా.
ఇచ్చిన.
ఇక అమ్మ నాన్న వచ్చారని చెప్పి ఇక దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పి బగారా రైస్, చికెన్ కర్రీ, పెరుగు రైతాను, స్ప్రైట్, థమ్స్అప్ బాటిల్ తెచ్చి పెట్టానండి. అందరం కూర్చొని డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ అంతా చేసేసిన తర్వాత నైట్ మొత్తం గిన్నెలన్నీ తోమేసేసుకున్నాను. అందరికీ బాయ్ అండి, గుడ్ నైట్. నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.